ప్రకాశం జిల్లా కనిగిరి ప్రభుత్వ వైద్యశాలలో డయాలసిస్ యంత్రాలు మూలకు చేరి రోగులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఆసుపత్రిలో 17 డయాలసిస్ యంత్రాలు ఉంటే 13 యంత్రాలు మరమ్మతులకు గురయ్యాయి. 4 యంత్రాలతో మాత్రమే రోగులకు వైద్యం అందిస్తున్నారు. వైద్యం చేయించుకునేందుకు పడిగాపులు కాయాల్సిన పరిస్థితి నెలకొందని రోగులు ఆవేదన వ్యక్తం చేశారు. 4 గంటల పాటు డయాలసిస్ చేయాల్సి ఉండగా వైద్యులు 2 గంటలు మాత్రమే చేసి పంపిస్తున్నారని ఆరోపిస్తున్నారు.
ఉదయం వచ్చిన మధ్యాహ్నం వచ్చి అక్కడ ఇంజక్షన్ చేయించుకొని వార్డులో డాక్టర్లు ఉండి ఇది పెట్టించుకోమన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అదే నీరు తీయించుకో అన్నారు.
బాగా చిన్న
ఉమ్,
ఖాళీ లేదు కూర్చోమని చెప్పారు. కూర్చొని ఉన్నాం. నీరసం వచ్చి మధ్యాహ్నం చనిపోయేవాడిని.
ఆ,
ఎట్నా బతికా
ఉమ్.
అంతే.
ఇంకా డయాలసిస్ చేయలే.
చేయలే. ఖాళీ అయినప్పుడు పెడతామన్నారు.
ఉమ్, ఉమ్,
10 గంటలకు వచ్చినాము. అక్కడ బాగలేక ఇంజక్షన్లు చేసిండ్రు.
ఉమ్,
ఇంకా ఇక్కడ మిషన్లు బాగలేక ఎద్దాకున్నాం.
ఉమ్.
పెడతా ఉండమంటున్నారు
పెడతాము
ఎన్ని గంటలు పెడతారంట?
ఖాళీ ఉన్నప్పుడు.
ఖాళీగా ఉన్నప్పుడు.
ఇప్పుడు లైట్గా లేదన్న ఇక్కడ పేషెంట్లు ఎట్టున్నారు, ఎంత ఇబ్బంది పడుతున్నారని. గవర్నమెంట్ ఏం చేస్తుంది? వచ్చిన డబ్బులను దోసు దింగుతుంది. ఎంత పరిశాన అవుతుంది చూసావా? ఆయన నుండి పడబోయాడా, కష్టం. ఆయన చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆయన పొద్దున వచ్చాడంట పాపం, 4 గంటలకు వచ్చాడంట.
ఉమ్,
ఇప్పటికీ ఏం లేదు, ఇంకా ఒకరేమిటి ఒకరు చేస్తూ ఉన్నారు. మిషన్లు ఖరాబ్ అంట.
ఉమ్,
అది ఇంకా అట్లే ఉంది మరి, ఎవరు పట్టించుకోకుండా చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఈ పాపం ఇల్లు ఏం చేస్తారు?
ఉమ్.
ఇక్కడ చూడండి, ఇదంతా చేరిక, ఆ ఫ్యాన్ లేవు, ఏం లేవు.